హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడు సొరకాయ అప్పలు ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక లేత సొరకాయ తీసుకున్నాను. ఇక్కడ నేను సగం సొరకాయ ముక్కతోనే అప్పలు చేస్తున్నానండి. ఇలా హాఫ్ ముక్క సొరకాయని చక్కగా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకున్నాను. మీకు టైం ఉంటే మిక్సీ వేసుకోకుండా సొరకాయ ముక్కని తురుముకోవచ్చు కూడా. కానీ నేను మార్నింగ్ టిఫిన్కి వేసుకుంటున్నాను కాబట్టి త్వరగా అయిపోద్దని మిక్సీ వేశాను. ఎలా అయినా వాటి టేస్ట్ మారదు. ఇలా మిక్సీ వేసుకున్న దానిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దానిలోకి ఒక మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు తీసుకొని వాటిని కూడా కట్ చేసుకొని ఇప్పుడు వీటిలోకి కొంచెం జీలకర్ర వేసి వాటిని కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకోవాలి. అసలు సొరకాయ కర్రీ తినడానికి ఎవరు ఇష్టపడరు. అందులో ఇక పిల్లలు అయితే, ఇంకా మా పిల్లలు అయితే అస్సలే తినరు. అందుకోసం నేను వాళ్ళకి ఈ సొరకాయతో అప్పలు చేసిస్తాను. ఇవి చాలా బాగుంటాయి. ఇవి అసలు మాకు తెలియదండి. మా ఊర్లో ఒక పెద్దమ్మ, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు, మేము వెళ్ళినప్పుడు ఒకసారి మాకు ఇవి చేసి పెట్టారు. అప్పుడు తెలిసింది ఈ సొరకాయ అప్పల గురించి. అప్పటి నుంచి మేము కూడా చేస్తున్నాము. చాలా బాగుంటాయండి ఇవి. సొరకాయ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు దానిలోకి ఒక మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలను తీసుకొని వాటిని కూడా కట్ చేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి మెత్తగా, అంటే పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఒక రౌండ్ మిక్సీ వేసి ఆ మిశ్రమాన్ని మనం సొరకాయ పేస్ట్లో వేసుకొని ఇంకా రుచికి సరిపడా ఉప్పు, ఇందులోనే కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో మనం అస్సలు వాటర్ యూజ్ చేయమండి. ఈ సొరకాయలో ఉన్న వాటర్తోనే మనం పిండిని కలుపుకోవచ్చు. అచ్చం గారెల పిండికి ఎలా కలుపుకుంటామో అలా చూసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేడయ్యాక ఈ పిండిని గారెలు ఎలా వేస్తారో అలా, అంటే మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా నేను చూపించినట్లు విధంగా వేసుకొని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని తీసుకోవడం అండి. ఈ గారెలు అస్సలు నూనె ఎక్కువ పీల్చవు, మీరు చూడొచ్చు. ఈ గారెలు టేస్ట్ చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సొరకాయ అనేది పీచు పదార్థం అండి, కానీ మనం తినం కదా, ఇంకా పిల్లల గురించి అయితే చెప్పనవసరమే లేదు. అందుకే ఈ సొరకాయతో ఇలా చేస్తే వాళ్ళు ఖచ్చితంగా తింటారు. అలాగే ఇంకొక విషయం అండి, ఇలా నూనెలో వేయించుకోవడం ఇష్టం లేకపోతే ఇంకో విధంగా కూడా, అంటే సర్వపిండి చేస్తారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. అది ఎలా అంటే నూనెలో వేయించకుండా పెనం మీద దోశ, చపాతీ మనం ఎలా కాల్చుకుంటామో అలా కూడా చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటాయండి ఈ సొరకాయ అప్పాలు. వాటికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. అవి ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.